హాయ్ అండి, ఈరోజైతే వంకాయ పచ్చడి అండి. ఇదిగోండి వంకాయ ముక్కలు కోసి ఇక్కడ పెట్టుకున్నాను. అలా కల్లా పెట్టానండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. అండి మనకి కారం సరిపడగా ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. వేపి ఒక ప్లేట్లో తీస్తానండి. అప్పుడు వంకాయ ముక్కలు వేస్తానండి. నూనెలో మగ్గబెట్టి ఇదిగోండి కాయలు వేపి ఇది ఒక ప్లేట్లో తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వంకాయ ముక్కలు వేస్తాను. మూత వేస్తే మగ్గుతాయండి. ముక్కలు మగ్గాలంటే కండ్రగట్ట రాకుండా ఉండాలంటే ఇదిగోండి కథ ఉప్పు వేస్తానండి. ఆ సెమ్మలో బాగా మగ్గుతాయండి. అండి ముక్కలు మగ్గిపోయినాయండి. చింతపండు చిన్న నిమ్మకాయ అంతా ఈ ముక్కల్లో పెట్టానండి. వేడి ముక్కల్లో మగ్గుద్దని. ఇదిగోండి ఇదిగోండి ఏ పెట్టుకున్న కాయలు అదిగోండి ముక్కలు వేస్తున్నాను. అలాగే చింతపండు కూడా వేసేస్తున్నాను. అలాగే తప్పనిసరిగా వంకాయ పచ్చట్లోకి ఇది అల్లం ముక్కలు వేయాలండి. అల్లం ముక్కలు వేస్తున్నాను. అలాగే పది వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. అలాగే ఇందాక ముక్కలు మగ్గేటప్పుడు ఉప్పు వేసేసానండి, తక్కువ వద్దని కొంచెం వేస్తున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. నలిగిపోయిందండి మిరపకాయలు అవన్నీ నలిపేసాను. ఇదిగోండి వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇవ్వండి, అవి కూడా ఆఖరినే ఒక స్టెప్ వేసేటప్పుడు కచ్చాపిచ్చ నలిగేలాగా ఇవి కూడా చట్నీలో వేస్తాను. అయిపోయిందండి. అదిగో చట్నీ. ఇక తాలింపు వేస్తానండి. చూడండి అంత బాగా మెత్తగా కాకుండా కచ్చపిచ్చ పట్టానండి. అదిగోనండి కళాయి పెట్టానండి. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. అదిగోండి చట్నీ.
ఒక స్పూను శనగపప్పు వేస్తున్నాను. ఒక స్పూను మినపప్పు వేస్తున్నాను. ఒక స్పూను ఆవాలు వేస్తున్నాను. అలాగే మెంతులు కొంచెం, అలాగే వెల్లుల్లిపాయలు రెండు రెబ్బలు, అలాగే ఒక స్పూను జీలకర్ర.
నేను మస్తు. ఏం చేస్తున్నావు?
అయిపోయిందండి, తాలింపు కూడా అయిపోయింది. చట్నీ ఇందులో వేసేసి అయిపోయింది. బాయ్ అండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.